Hello welcome back to our channel Palleturlo Patnam Ammai అండి. ఈరోజు అయితే మనము coconut cream ఎలా ఇంట్లోనే చేయాలో చూసేద్దాము. నేనైతే ఇవి వినాయక చవితికి దగ్గరలో కొట్టినట్టు అనమాట. అంటే ఎక్కువ ఉండిపోయింది కదా, దాంతో అయితే మా అబ్బాయికి ఈరోజు అయితే క్రీమ్ చేసేస్తున్నాను. బేబీ క్రీమ్ లాంటిది అనుకోండి. మామూలుగా అయితే మనం టెంకాయలు కొట్టి వాటిలోంచి ఆ టెంకాయని సపరేట్ చేయాలంటే చాలా కష్టపడతాం కదా. దీనికోసం ఒక చిన్న టిప్ ఏంటంటే, ఓవర్ నైట్ మనం ఆ టెంకాయల్ని పెట్టేసేయాలి. డీప్ ఫ్రీజ్లో పెట్టేసినామంటే తర్వాత రోజు రూమ్ టెంపరేచర్కి వచ్చేదాకా బయట పెట్టేసి మన నైఫ్తో ఆ ఎడ్జెస్ తీస్తే చాలన్నమాట, మనకి కొబ్బరి అనేది సపరేట్ అయిపోతుంది. ఈ విధంగానే మనం అన్నీ కూడా తీసేసుకోవాలి. ఈజీగా కూడా వచ్చేస్తుంది, టైం కూడా ఎక్కువ పట్టదనమాట. ఇంకా అయితే తీసుకున్నాం కదా, వీటిని ఏం చేయాలంటే మనము చిన్ని పీసెస్గా చేసుకుని అయితే మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ఓవర్ నైట్ పెడతాం కాబట్టి టెంకాయ పీసులు మరీ అంత గట్టిగా ఉండదన్నమాట. కొబ్బరి అనేది చాలా మెత్తగా ఉంటుంది. మనం చేతితో బ్రేక్ చేస్తే చాలు అలా ఇరిగిపోతుంది అనమాట. ఇంకా అంత అంత మెత్తగా ఉంటాయి. ఇంకా వీటినన్నిటినీ కూడా నేను బ్రేక్ చేసి అయితే వేసేసుకుంటున్నాను. మీకు చూపించడానికి పెద్ద జార్లో అయితే వేసుకున్నాను. మిక్సీ పట్టడానికి మనం కొంచెం కొంచెం వేసుకుని కొంచెం నీళ్ళు అయితే వేసుకొని కొద్దిగా బరకగా కొంచెం సాఫ్ట్గా అయితే మనం మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే యూజ్ చేయొద్దండి, లైట్గా వాటర్ అయితే యూజ్ చేసుకుని అయితే మనం పేస్ట్ చేసుకోవాలి. మొత్తం కోకోనట్ని అయితే నేను పేస్ట్ చేసేసి పెట్టేసుకున్నాను. నాకు మొత్తం మీద వచ్చిందనమాట. ఇంకా దీంతో నుంచి మనము కోకోనట్ మిల్క్ని అయితే సపరేట్ చేసుకుందాము. దానికోసం నేనైతే ఒక పొడిగుడ్డుని తీసేసుకున్నాను. అందులోకి మనం వేసుకున్న అదే మిక్సీ వేసుకున్నాం కదా, దాన్ని అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కోకోనట్ మిల్క్ని అయితే మనం సపరేట్ చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం పిప్పి అనేది వచ్చేస్తుంది. అది అంత మనం టైట్గా చేసినా అది వచ్చేస్తుంటుంది కాబట్టి దాన్ని లాస్ట్లో ఫిల్టర్ చేసుకుందాము. ప్రస్తుతానికైతే ఎక్కడా కూడా మిల్క్ అనేది లేకుండా మంచిగా ఆ డ్రై Coconut ఎలా ఉండాలంటే డ్రైగా ఉండాలన్నమాట. ఆ విధంగా మిల్క్ అనేది మనం సపరేట్ చేసేసుకోవాలి. మొత్తం మిల్క్ను కూడా నేను సపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు సెకండ్ టైం మళ్ళీ ఫిల్టర్ చేసుకున్నాను, ఎందుకంటే పిప్పి అనేది ఉండిపోయిందేమో అని ఒక మనం స్టోరేజ్ చేసుకోవాలి కదా క్రీము, అందుకోసమని ఒకటి రెండు మిస్ అయ్యి అలా పిప్పి ఉండిపోతుంది కాబట్టి మొత్తం కోకోనట్ మిల్క్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. దీన్ని ఒక ఓవర్ నైట్ వదిలేసేయండి. ఓవర్ నైట్ వదిలేస్తే సరిపోతుంది. ఇంకైతే ఇవి ఉంది కదా, దీన్ని రోస్ట్ చేసుకొని మనం కర్రీస్లోకి యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఓవర్ నైట్ వదిలేసినాను. చూసినారంటే ఈ విధంగా ఉందన్నమాట. కొంచెం రూమ్ టె రూమ్ టెంపరేచర్కి వచ్చేదాకా అంటే ఒక వన్ అవర్ అలాగా వదిలేసేయండి. వదిలేస్తే మన కింద అడుగున కొంచెం వాటర్ అనేది ఫామ్ అయిపోతుంది అనమాట. ఇది కర్రీస్లోకి యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకైతే ఈ గడ్డగా ఉంది కదా, దీన్ని అయితే మనము కట్ చేసుకొని ఒక చిన్న బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాము. దీన్ని అయితే పైన ఎంత క్రీమ్ క్రీమ్గా ఉంటుందంటే ఇప్పుడే ఆయిల్ ఆయిల్గా ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. దీన్ని అయితే మనం వదిలేసేయాలి, ఒక ఫోర్ అవర్స్ అలాగ వదిలేసేయండి. వదిలేస్తే మంచిగా పైన చూసినట్లయితే ఎంత మంచి టెక్చర్ ఫామ్ అయిందో చూడండి. దీన్ని మనం ఏం చేయాలంటే ఒక two hours minimum one hour చాలు. ఆ వన్ అవర్ని మనం ఫ్రిడ్జ్లో అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అంటే పైన వరకు గడ్డగా అయిపోయి కింద వాటర్ అనేది అలా ఉండిపోతుంది అనమాట. మనం తీసుకోవడానికి ఈజీగా కూడా ఉంటుంది. ఇంకా నేనేం చేసినానంటే మా ఇంట్లో పనులు ఉండిపోయి నేను అది తీయకుండా చాలా టైం తీసుకున్నాను. తర్వాత బయట తీసేసరికి అది ఉండలు ఉండలుగా బటర్ లాగా ఫామ్ అయిపోయింది అనమాట. ఇంకా తీయడం కోసమని జల్లెడలో ఫిల్టర్ చేసుకుని చేత్తో వాటర్ని
పైన ఉండే వెన్న టెక్చర్ ఉంది కదా, అదైతే మనము మంచిగా తీసుకోవాలి. నేనైతే చేత్తో వాటర్ని ప్రెస్ చేసి అయితే తీసేసుకుంటున్నాను. మీరు మాత్రం ఒక పొడిగుడ్డు తీసుకొని దాన్ని అయితే నీట్గా మనం పిండేసుకుంటే మనకి బటర్ లాగా ఫామ్ అయిపోతుంది అనమాట. ఇదే ఒరిజినల్ కోకోనట్ ఆయిల్, ఇంకే ప్రాసెస్ లేదు, సింపుల్గా చేసుకోవచ్చు. కాకపోతే ఏమి టైం పడుతుంది అనమాట. నేను మర్చిపోయితే ఇలా చేసినాను. మీరు చేసినట్లయితే వన్ అవర్ తర్వాత తీసేస్తే మాత్రం పైన మాత్రం మనకి కోకోనట్ ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ అనేది ఫామ్ అయిపోయి కట్ చేసుకొని మనం బీట్ చేసుకుంటే చాలు. ఒక టెన్ మినిట్స్ మిక్సీ మిక్సీతో పని లేకుండా బీట్ చేసుకోండి. ఇంకా మనకి ఈ బాడీ లోషన్ అనేది రెడీ అయిపోయింది అనమాట. పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. బై నేచర్ వచ్చేది ఏది కూడా మంచిది అనమాట. మనకి స్కిన్కి స్కిన్ టోన్ కూడా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. ఈ వీడియో తీసి నేను చాలా రోజులు అవుతుంది. పిల్లలకైతే వాడుతున్నాను అనమాట. వాడిన తర్వాత అప్లై చే అప్లోడ్ చేద్దామని చెప్పి అయితే నేను చేయలేదు. బాగానే వర్క్ అవుతుంది. మీరు మీ పిల్లలకి ఇలాంటివి ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా నేనైతే నా బాడీ మీద అయితే అంటే నా చేతి మీద వేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అబ్జర్వ్ అయిందో. మా పెద్ద పాపకు కూడా వేస్తున్నాను. స్కిన్ అనేది ఎంత బాగా అబ్జర్వ్ చేసుకుంటుందో చూడండి. నేనైతే పిల్లల కోసం చేసినాను కాబట్టి ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కూడా వాడలేదనమాట. అంటే అవసరమైనంత వరకు చిన్న డబ్బాలు అయితే తీసుకుని మిగతా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. కావాల్సినప్పుడు రూమ్ టెంపరేచర్కి తీసుకొచ్చి దాన్ని అయితే ఇంకో డబ్బాలకు షిఫ్ట్ చేసుకుందామని. ఇంకా మనం పెద్దవాళ్ళు వాడే పని అయితే ఇందులో సాఫ్రాను, కొంచెం ఫ్రాగ్రెన్స్, ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ వేసుకుంటే ఇంకా మనకి మంచిగా నైట్ క్రీమ్ లాగా పనికొస్తుంది అనమాట. నైట్ క్రీమ్ లాగా ఫేస్ టోన్ ఇంప్రూవ్ చేయడానికి కూడా చాలా బాగా పనికొస్తుంది. నేనైతే ఈ విప్పింగ్ క్రీమ్ లాంటివి రెసిపీస్లో కూడా యూస్ చేసుకుంటే మంచిదేనండి. చాలా హెల్త్ కూడా చాలా మంచిది. నేనైతే దీన్ని డబ్బాలో స్టోర్ చేసేసుకున్నాను. ఇంకైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా.